పల్లె నుంచి పట్నం వరకు కూడా ఇష్టపడిన వాళ్ళు ఉండరు. సంక్రాంతి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అరిసెలు అనేది తయారు చేయటం ఒక ఆనవాయితీ లాగా వస్తున్న ఆచారం అన్నమాట. సంక్రాంతికి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉంటారు. ఇప్పుడు అరిసెలు తయారు చేసే విధానము మీకు టిప్స్తో సహా చెప్తాను అండి. మనకి అరిసెలకి కావాల్సిన పదార్థాలు పద్దెనిమిది గంటలు నానబెట్టిన బియ్యము, నెయ్యి, నువ్వులు, యాలకుల పొడి, బెల్లము తీసుకోవాలి. మనము కేజీకి ముప్పావు కేజీ బెల్లం అయితే పడుతుందండి. కేజీ బియ్యానికి నేను కేజీన్నర బెల్లం అయితే తీసుకున్నాను. దానికి రెండు కేజీల బియ్యం అయితే పడుతుంది. మనం బియ్యం నానబెట్టుకుంటానికి పద్దెనిమిది గంటల ముందు నానబెట్టుకొని మధ్య మధ్యలో కడుక్కుంటూ స్మెల్ రాకుండా మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఆడించుకోవటానికి ముందే ఒక పావు గంట ముందు వడగిన్నెలో వేసి బియ్యాన్ని కడిగేసి పక్కన పెట్టుకోండి. కడిగేసి ఒకసారి వడ వడకట్టేసుకోండి. వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయిన తర్వాత మర పట్టించుకుని పిండి తడి ఉండేటట్టుగా నొక్కి పెట్టుకోవాలండి. జల్లించుకున్న తర్వాత కూడా నొక్కి పెట్టుకొని పాకం పొయ్యి మీద పెట్టుకొని చక్కగా మనము పాకం అనేది ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఆ తర్వాత బెల్లము యాడ్ చేసుకోవాలి. చిన్న గ్లాస్ నీళ్ళైతే సరిపోతుంది. మధ్య మధ్యలో పాకాన్ని చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మనకి బాగా ముదురు పాకం రాకుండా చక్కగా ఇలా ఉండపాకం అనేది వచ్చి ఉండ మనము ఇట్లా కొడితే టంగుమనే సౌండ్ అయితే రావాలండి. బాగా టంగుమని కాకుండా మెత్తగా స్మూత్గా ఉన్నప్పుడే మీరు తీసేసుకున్నారంటే అరిసెలు అనేవి పాకం పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడు అరిసెలు మనకి చక్కగా గుల్లగా బాగా మెత్తగా చక్కగా వస్తాయండి. ఇప్పుడు మనకి పాకం అయితే వచ్చింది కదా, పిండి యాడ్ చేసుకోవాలి. ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి. ఇద్దరు మనుషులు కంపల్సరీ అరిసెలకైతే మనకి కావాలి కాబట్టి ఇద్దరు మనుషులు చూసుకుని చక్కగా అరిసెలు చేసుకోవాలండి. అలా తిప్పుకుంటూ కన్సిస్టెన్సీ అనేది ఒక బాల్ లాగా చేసి ఉండలాగా చేసి అరిసె చేయడానికి వీలుగా ఉండేటట్టు చూసుకుంటూ పిండి వేసుకొని మనం తిప్పుతూ ఉండాలి. తిప్పేటప్పుడు ఇలాగ కర్ర లాంటిది ఏదైనా చూసుకొని తిప్పండి. గరిటెతో అయితే మనకి తిప్పడానికి ఇబ్బంది అవుతుందన్నమాట. చెక్క లాంటిది చూసుకోండి, లేదంటే ఇది తిప్పడానికి ఒకటి అమ్ముతారండి, అది అలా అది కొనుక్కున్నా సరే సరిపోతుంది. ఇక ఇలా ఫ్రీగా ఉన్న దాకా అయితే పెట్టుకోవాలి. ఇలా ఫ్రీగా ఉంటే మనకి తిప్పటానికి అనేది బాగుంటుంది. ఇరుగ్గా ఉంటే తిప్పడానికి వీలు కాదనమాట. అందుకనే నేను పెద్దది పెట్టుకున్నాను. బా ఇది చూసారు కదా, చక్కగా దగ్గర పడిపోతూ వచ్చింది. ఇప్పుడు యాలకుల పొడి యాడ్ చేసేసాను. దీంట్లో ఒక నాలుగు స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేశాను అనమాట. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ పిండి వేసుకోవాలి, అది ముఖ్యం అండి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ సరిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్లు మళ్ళీ పైన ఆయిల్ వేసేసుకొని ఇలా జారుడుగా కొంచెం ఇలా వచ్చే ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇలా వచ్చిన తర్వాత మీరు పిండి వేయటం అనేది ఆపేసి స్టవ్ కూడా ఆపేసుకొని కింద దించుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఈలోపు మనం బాండి పెట్టుకొని ఒక యాభై గ్రాములు నెయ్యి వేసుకున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూస్ చేసుకున్నాను. మీ ఇష్టం, పల్లి ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము అరిసెలు అనేది వేసుకుంటామండి. ఎప్పుడు కూడా అరిసెలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెలు వేసుకున్నారంటే అరిసె లోపల కూడా నీట్గా వేగుతుంది. ఇదిగోండి, ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకొని అరిసె అనేది మనం చేసుకుంటాం. ఒక నెయ్యి రాసుకొని చక్కగా ఇలా ముద్దలాగా చేసుకుని నెయ్యి రాసుకొని చక్కగా మీడియం సైజు అరిసెలు చేసుకోండి. బాగా పెద్దవి అయితే వేయడానికి మళ్ళీ వీలుగా ఉండదు. చక్కగా సరిపడినంత అరిసెలు చేసుకుని బాగా పల్చగా కాకుండా బాగా మందంగా కాకుండా మీడియం సైజుగా ఇలా చేసుకొని మీడియం సైజు ముద్ద పెట్టుకొని చేసుకుని వేసుకున్నారంటే మనకి అరిసెలు అనేవి చక్కగా వస్తాయన్నమాట. ఇట్లా అరిటాకు పెట్టుకొని వేసుకోండి, చక్కగా నీట్గా వచ్చేస్తాయి. కొద్దిగా నెయ్యి చేసుకుంటూ తడి చేసుకుంటూ చేసేసుకోండి. మంచి నెయ్యి స్మెల్ కూడా అరిసె వస్తుంది. ఇప్పుడు అరిసె నిదానంగానే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒకటి వేగిన తర్వాత ఇంకోటి పైకి లేచిన తర్వాత వేస్తూ ఉండాలన్నమాట. అలా వేస్తూ ఉంటే ఒకటి తర్వాత ఒకటి మనకి అతుక్కోకుండా వంకరలు రాకుండా చక్కగా అరిసె అనేది వస్తుందండి. మీకు ఒక టూ టిప్స్ అయితే చెప్తాను. అరిసెలు పిండి బాగా గట్టి పడిపోయింది అనుకోండి, ఎప్పుడైనా పొయ్యి సెగన పెడితే ఆ వేడికి కొద్దిగా పల్చగా అవుతుంది, చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. రెండోది వచ్చేటప్పటికి మనం ఇలా ఒత్తుకోవాలి అరిసెల్ని, లేదంటే రెండు అప్పడాలు తీసే కర్రలు ఉంటాయి కదా, వాటితో అయినా ఒత్తుకోవచ్చు. నేనైతే ఇలా ఒత్తుకునేది ఉందన్నమాట. మాకు నూనె అనేది ఇలా ఒత్తుకొని ఇలా వేసుకుంటున్నాం అనమాట. రెండో టిప్ వచ్చేటప్పటికి మనకి అరిసెలు పలచగా అయిపోతే గనక పిండి పలచగా ఉంటే ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెట్టుకోండి. చూసారు కదా, అరిసెలు అనేవి రెడీ అయిపోయింది. Thank you for watching.